అంటే ఎక్కువ క్రౌడ్ అయిపోవడం వల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేకపోయారు అని వాళ్ళే చెప్తున్నారు.
ఏదన్నా దేవుణ్ణి చూద్దామని ఆలోచన ఏంది, ఫ్రీగా టికెట్స్ ఇస్తున్నారు, దర్శనం దగ్గరుండి వైకుంఠ దర్శనం చూసుకుందాం అనుకున్నప్పుడు జనాలు ఎవరైనా వస్తారు. వీళ్ళు ఉండగా అది జరగలేదు కదా, అంతా డబ్బులతోటే నడిచింది కదా తిరుపతి మొత్తం.
మీ పేరు?
నా పేరు శివకుమార్ అండి.
ఆ, ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా, పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా బాగుంది అనిపిస్తుందండి. జనరల్గా మీరు చూసుకుంటే మెయిన్ రోడ్లు, మేము చాలా ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళి రావాలి రోజు విజయవాడ నుంచి బయటికి వెళ్ళి రావాలంటే. ఇంతవరకు చూసుకుంటే చాలా అధ్వానంగా ఉండేవి రోడ్లు అనేవి, ఇప్పుడు చాలా బాగున్నాయండి. వాళ్ళు వచ్చిన ఆరు నెలల్లోనే రోడ్లు అనేవి చాలా బాగా డెవలప్ చేశారు.
ఎందుకనండి అంటే అధ్వానంగా ఉండేది అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, కానీ గత ఐదు సంవత్సరాల్లో రోడ్లలో చిన్న గుంట కూడా లేకుండా రోడ్లన్నీ బాగా చేశామని అపోజిషన్ వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా.
మేడం చెబుతాకి చాలా బాగుంటాయండి. రోజు వెళ్ళొచ్చేది జనాలు, జనాలకి తెలుసు కాబట్టే ఇవాళ గవర్నమెంట్ అనేది మారింది.
ఆ, మీరు చూసారా అండి రోడ్లు వేసింది?
చూసాం మేడం, మా కళ్ళ గుడివాడ నుంచి వచ్చే మా కంకిపాడు నుంచి ఇటు ఇటు వచ్చే హైవే మీద ఉండండి.
ఆ, ఏ ప్రాంతం ఏ ప్రాంతంలో పడినాయి? ఆ, గుడివాడలో చూసుకుంటే గుడివాడ రోడ్స్ అసలు బాగోవు కదండి. ఇప్పుడు డ- ఇప్పుడు పూర్తి చేశారా అంటే?
అవును, ఇప్పుడు ఇప్పుడు ఈ మెయిన్ రోడ్డు కూడా రెడీ చేస్తున్నారండి, చాలా బాగుంది. మేము యాక్చువల్లీ మేము వచ్చే రోడ్లు అయితే ఎస్పెషల్లీ నడుస్తా కూడా బాగోదు, మామూలుగా నడుస్తా కూడా బాగోదు.
ఓకే.
కానీ ఇప్పుడు మేము బండి అదే వెహికల్లో హెవీ వెహికల్స్ లారీలు వెళ్తున్నాయి, బస్సులు వెళ్తున్నాయి, చాలా బాగుందండి,
ఈ రోడ్ల యొక్క శాఖ అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అప్పగించారు కదండి. ఆయన ప్రతి ఒక్క గిరిజన ప్రాంతానికి వెళ్తున్నారు, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి స్వయంగా ఆయనే విజిట్ చేసి అక్కడ రోడ్లు శాంక్షన్ చేయను చేయడం అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఆయన రోడ్లనే కాదు, ఆయన పరిధిలోకి వెళ్ళింది చాలా వరకు ఇమీడియట్గా కేర్ తీసుకొని చేయించడం అనేది చాలా బాగా నచ్చింది మాకు.
మళ్ళీ ఎవరైనా ఏంటండి రోడ్లు ఇచ్చేసి కా- ఒక కాంట్రాక్టర్కి డబ్బులు ఇచ్చేసి వదిలేస్తారు రోడ్లు వేయమని చెప్పి, కానీ ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేసిన తర్వాత అసలు ఎటువంటి నాణ్యతతో వేశారు ఈ రోడ్లు అనేది ఆయన చెక్ చేయడానికి కూడా వస్తున్నారు కదా.
అవును,
ఇలాంటి లీడర్ని అసలు మీరు ఎప్పుడైనా చూసారా?
లేదండి, ఇదైతే ఫస్ట్ టైం. జనరల్గా ఎవరైనా సరే మేము ఇంతకాలం నుంచి ఇంతవరకు డబ్బులు శాంక్షన్ చేసాము, రోడ్లు వేస్తున్నాము, ఇంకా మంచి పనులు చేస్తాము అని. కానీ ఆయనంతటా ఆయనే వచ్చి ఆయనే చెక్ చేసి దానికి ఎంత డబ్బులు అవుతున్నాయో కూడా ప్రజలకు చెప్తాం అనేది చాలా మంచిది. అది ఫస్ట్ టైం చూడడం ఇదైతే కనుక మేము.
ఏ- ఏ లీడర్ కూడా ఇప్పటి వరకు వెళ్ళని ప్రాంతాలకు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. రీసెంట్ గా చూసుకుంటే మన్యం పార్వతీపురం అనే గిరిజన ప్రాంతానికి వెళ్ళారు, కాలినడకతో వెళ్ళారు ఆయన బురదలో.
అవును మేడం,
ఇప్పటి వరకు ఏ లీడర్ కూడా అక్కడికి వెళ్ళే అంత సాహసం కూడా చేయలేదంట.
చేయలేదు.
కానీ ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా బాగా అనిపించిందండి. జనరల్గా ఈ న్యూస్ మేము టీవీలో చూసాము. టీవీలో చూసి అక్కడున్న జనాలు కూడా బాగా రియాక్షన్ అయితే ఇప్పుడు వరకు ఏ నాయకుడు అలా మా మన్యంలోకి వెళ్ళిందని లేదని వాళ్ళందరూ చెప్తాం కూడా చాలా బాగా అనిపించింది. ఈ నాయకుడినే చూస్తున్నాం మేము, అలా ఒక పవన్ కళ్యాణ్ గారినే చూస్తున్నాం.
ఆ! నమ్మొచ్చంటారా అసలు పవన్ కళ్యాణ్ అనే ఆహ్,
నమ్మచ్చు మేడం, హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు. మళ్ళీ పక్కాగా ఆయనే వస్తారు, దానిలో అయితే ఎటువంటి తిరుగు అనేది లేదు.
ఆ! నిన్న చూసుకుంటే తిరుపతి దేవస్థానం దగ్గర తొక్కిసలాటలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు కదండీ! రోజా ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్తుందంటే, ఇదంతా ఈ ఇలా మరణించడానికి కారణం కేవలం కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పేసి అని అంటుంది కదా!
మేడం, అసమర్థత అంటే ఇప్పుడు జనాలు క్రౌడ్ ఎక్కువ ఉందని జనాలే చెప్తున్నారు. మీరు రీసెంట్గా ఇప్పుడు మార్నింగ్ మేము న్యూస్లో కూడా చూసాము, అందులో వాళ్ళే చెప్తున్నారు. అంటే అంటే ఎక్కువ క్రౌడ్ అయిపోవడం వల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేకపోయారు అని వాళ్ళే చెప్తున్నారు. ఇంకా ప్రతిపక్షం వాళ్ళు ఏంటంటే ఏదో ఒక చిన్న కారణం దొరికితే దాన్ని తీసి ఏదో ఒకటి అనాలి అనే కాన్సెప్ట్ వాళ్ళది.
ఆ! అంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి పొరపాట్లు ఏవి జరగలేదు. ఇ ఇదంతా ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాతే జరుగుతుంది అని చెప్పేసి అని అంటున్నారు కదా!
అదే అలే ఇలా అదే చెప్తున్నా మేడం. ఇప్పుడు మా ప్రభుత్వంలో జరిగిన అలాంటివి చాలా తీయొచ్చు. వాళ్ళ ప్రభుత్వంలో అసలు పైన ఎన్నో దారుణాలు జరిగినాయి. అలా అనుకుంటే పైన కొండ మీదే దేవుడి దర్శనం దగ్గరే ఎన్నో జరిగినాయి. అదే వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక చిన్నది అనేది ఒకటి దొరికితే దాన్ని బట్టి వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి నెగిటివ్ అనేది చూపించాలి అనేది.
హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి?
ఆయన ఆయన పాలన అయితే చాలా బాగుందండి. మాకైతే జెన్యున్గా అర్థమవుతుంది. ఆయన ప్రజల్లో నుంచి వచ్చిన మనిషి, ప్రజలతో ఎలా ఉండాలి, ఏం చెయ్యాలనేది ఆయన తెలుసుకోగలిగాడు. మాకైతే ఆయన చేసే ప్రతి పని చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ మా ఇంట్లో ఎన్ని ఉన్నా సరే మళ్ళీ ఆయనకే ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
ఆ! ముందు ముందు ఎలా చూడాలనుకుంటున్నారు అసలు కళ్యాణ్ గారిని?
కళ్యాణ్ గారు ముందు ముందు అంటే ఇంకా ఆయనే డైరెక్ట్గా సీఎం అయితే ఇంకా బాగుంటుందని మా ఆకాంక్ష అండి.
మీ పేరు?
నా పేరు చౌదరి బాబు.
ఆ! ఎలా ఉందండి ప్రెజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి నో ఆరు నెలలు అవుతుంది కదా! ఈ ఆరు నెలల పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు పాత గవర్నమెంట్కి దీనికి లెక్కేసుకుంటే చాలా బాగుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఏ గొడవలు లేకుండా. ఇంకోటి ఏంటంటే అందరికీ పని ఉంటుంది. మాదైతే మరీ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కొత్తగా కన్స్ట్రక్షన్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
ఆ! నిన్న చూసుకుంటే అండి తిరుపతిలో తొక్కిసలాటలో ఒక నలుగురు మరణించారు కదా! రోజా ప్రెస్ మీట్లు పెట్టి ఏమంటుందంటే, ఇదంతా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే జరుగుతుంది. ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని అంటుంది కదా!
ఇప్పుడు నిన్న అన్నదానికి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన సంఘటన అది. జన సమూహం అనేది ఆ దేవుని ఆ దేవదేవుని చూడాలనే ఆశతోటి వీళ్ళు చేసిన లాస్ట్ ఐదు సంవత్సరాల ఆకృత్యాలు దేవుణ్ణి చూడలేక ఇప్పుడు ఒకేసారి మంచిగా దేవుణ్ణి చూద్దామని ఆలోచనతో జనాలంతా ఒక్కసారి రావడం వల్ల, అంతకుముందు ఇలా ఫ్రీ టోకెన్స్ లేకుండా వాళ్ళు డబ్బులకి ఇచ్చి డబ్బులు ఉన్న వాళ్ళ వరకే మాట్లాడారు. అదే పడవ ప్రమాదం జరిగింది, ఎంతోమంది చనిపోయారు ఇలా గవర్నమెంట్లో. అది ఎవరు తప్ప? అది పడవ తప్ప లేకపోతే గవర్నమెంట్ తప్ప? పర్మిషన్స్ అన్నీ ఇచ్చారు కదా అప్పుడు. ఇప్పుడు అనేది ఏంటంటే దేవుణ్ణి ఏంటంటే అందరూ పరిశుద్ధంగా చూద్దాం అనుకున్నారు. ఆ టైంలో జనాలు అనేది తాకిడి అనేది నిలువరించలేకపోయారు గవర్నమెంట్ అనేది. కానీ గవర్నమెంట్కి దాన్ని అది కరెక్ట్ కాదు కదా అది.
ఆ, అంటే వా గత ఐదు సంవత్సరాల్లో ఇటువంటి తప్పులేమీ జరగలేదు, ఇలా ఏమీ ఎవరికి ఏమీ జరగలేదు, అంతా బాగా చేసాము అని చెప్పేసి అని అంటుంది కదా రోజా.
ఇప్పుడు ఒక్కటమ్మా, ఏదన్నా ఇస్తావంటే పది మంది వస్తారు. అసలు ఏమన్నా కాడికి ఇంకా రావడానికి ఎక్కడ, ఇంకా జరగడానికి ఏముంటుంది అసలు దానికి? ఇప్పుడు ఆడ ఏదన్నా దేవుణ్ణి చూద్దామని ఆలోచన ఏంది, ఫ్రీగా టికెట్స్ ఇస్తున్నారు, దర్శనం దగ్గర ఉండి వైకుంఠ దర్శనం చూసుకుందాం అనుకున్నప్పుడు జనాలు ఎవరైనా వస్తారు. వీళ్ళు ఉండగా అది జరగలేదు కదా, అంతా డబ్బులతోటే నడిచింది కదా తిరుపతి మొత్తం. ఏ రోజైనా తిరుపతి క్యూ దర్శనంలో పాలు కానీ ఏమన్నా ఇచ్చారు ఎప్పుడన్నా? ఏ రోజైనా సరే తిరుపతి దర్శనానికి రికమెండేషన్ లెటర్లు పట్టుకొని పోయినాడు తప్ప మామూలు దర్శనం ఎవరికన్నా అయిందా? ఇవాళ ఎంత హాయిగా ఉన్నది తిరుపతి వెళ్తే, లడ్డు ఉన్నది ఇంత ఇంత అయింది, లడ్డు ప్రసాదం ఏంది? ఇవాళంతా ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకోవాలన్న ఆతృత అందరికీ ఉండదు, ఆడ శుభ్రంగా ఉన్నది కాబట్టి. ఆతృత మీద కొన్ని జరగవచ్చు, రోడ్డు మీద వెళ్తుంటే ఎన్నో జరుగుతుంటాయి. అది ఎవరు తప్ప? అది కంపెనీ వాడు ఇచ్చి కారు తప్ప లేదా మన తోలేవాడు తప్ప? అది అది రాసి పెట్టుంటే అది ఎక్కడుంటే అక్కడ జరగాల్సిందే. అది
అంటే ఇప్పుడు ఈ రోజా ప్రెస్ మీట్లు పెట్టి ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఇలా చెప్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో పనేం లేదు వాళ్ళకి. ఇప్పుడు జనాలు ఎవరో కూడా వాళ్ళ మాటలు వినేవాళ్ళు లేరు. దానికోసం ప్రెస్ వాళ్ళు మీరు తప్ప వినేది, వాళ్ళ మాటలు ఎవరు వినేవాళ్ళు, జనాలు ఎవరు వింటలేదు. మీరు ప్రెస్లు మైకులు పట్టుకొని ఆమె ముందు పోయి పెడుతుంటే ఆమె చెప్తుంది తప్పితే డైరెక్ట్ జనంలోకి వచ్చి చెప్పమను. ఇప్పుడు ప్రతి విలేజ్ వెళ్ళేసి కనీసం నెలకు ఒకసారి చెప్పడం కాదు, విలేజ్ వచ్చి చెప్పమను. ప్రతి విలేజ్కి వెళ్ళి ఒక వంద మంది జనం ఉన్న కాడికి జరిగిందని చెప్పమనండి ఎవరినన్నా, ఆ ధైర్యం రాదు. ఏదో జరిగినప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఎట్ట కుదిరిద్ది? అదే
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారండి?
పవన్ కళ్యాణ్ బాగానే ఉంది, చెయ్యాలన్న ఆతృత ఉంది. దానికి తగ్గట్టు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రోద్బలం ఉంది, హ్యాపీగా ఉన్నది. ఆయన ఆయన ఏంటంటే జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు. అధికారం అనేది అందరికీ అందాలన్న ఆతృత ఆయనది. అంతకుముందు పంచాయతీలు ఒకప్పుడు బ్లీచింగ్ చల్లడానికి డబ్బులు, ఇవాళ ఏ ఊరు చూసినా పంచాయతీలు శుభ్రం కలకల్లాడుతున్నాయి, శుభ్రంగా మట్టి బురద లేకుండా శుభ్రం గ్రాయల రోడ్లు, సిమెంట్ రోడ్లు జరుగుతున్నాయి. పంచాయతీ రాజులు ఆయన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా, స్టేట్ గవర్నమెంట్ పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయనకు తెచ్చుకునే కెపాసిటీ ఉంది, తెచ్చుకుంటున్నాడు కూడా.
ఆ, అంటే ఈ పం ప్రతి ఒక్క పంచాయతీ శాఖ అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అప్పగించారు కదా.
అవునమ్మా, చంద్రబాబు నాయుడు చాలా తెలియగలడు. పంచాయతీరాజ్ పవన్ కళ్యాణ్ ఎందుకు అప్పగించాడంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ రావడానికి ఆయన అంతటికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఇటు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర డబ్బుల్లో ఉన్న మొత్తం ఖజానా అంతా ఖాళీ అయింది కదా. అందుకని చంద్రబాబు నాయుడు తెలివిగా పవన్ కళ్యాణ్ని పంచాయతీరాజ్ ఇచ్చాడు. పంచాయతీరాజ్ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ అనేది పవన్ కళ్యాణ్ డైరెక్ట్ అడుగుతున్నాడు. ఇప్పుడు వేరే మినిస్టర్ ఉంటే డైరెక్ట్ అడగలేడు కదా, సీఎం గారి ద్వారా అడగాలి. సీఎం ద్వారా అడిగితే ఏమొస్తాయి? కొన్ని వస్తాయి ఫండ్స్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రజల్ని అలాగే ఆయన పార్టీ సభ్యులను కూడా అలానే చూసుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కన్నా కూడా వాళ్ళ జనసేన కార్యకర్తలు హ్యాపీగా ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో
ఆ, ఇప్పుడు రోడ్ల విషయం కూడా చూసుకుంటే అండి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం రావడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ల మీద ఫోకస్ చేశారు. సంక్రాంతి కల్లా రోడ్లు ఫినిష్ అయిపోవాలి అని చెప్పి. ఈ రోడ్ల యొక్క శాఖ అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అప్పగించారు కదా, ఫినిష్ చేస్తారంటారా లేదంటే మధ్యలో వదిలేస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడమ్మా. చాలా వరకు ఇప్పుడు చాలా వరకు రోడ్లు అయిపోయాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన ఏదైతే దరిద్రంగా ఉన్న రోడ్లు ఉన్నాయో వాటిని ముందు తీసుకుంటున్నారు. చిన్న చిన్నవి అంటే కామన్, అది ఎక్కడైనా జరుగుతూనే ఉంటాయి. ముందు వాటికి సాధ్యమైనంత వరకు చిన్న చిన్న బడ్జెట్ అయితే కనుక కొత్త రోడ్లు వేస్తున్నారు. పాత రోడ్లు ఉంటే కనుక కొన్ని ఉంటే కనుక వాటిని ముందు కనీసం గుంటలన్నా పూడుస్తున్నారు. ఇలా అంత ముందు గవర్నమెంట్ ఆ గుంటలు కూడా పూడవలేదు కదా ఐదు సంవత్సరాలు.
పూడ్చామని అంటున్నారు కదా.
ఏ పూడిస్తే ఇవన్నీ ఎందుకంటారు జనాలంతా పల్లెటూరు వెళ్ళి వచ్చాడంటే తెలుస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు ఎవరో ఎందుకు గుడివాడ రోడ్డు ఉంది, గుడివాడ రోడ్డు కారు వెళ్ళి వస్తే కనుక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు కారు జేబులో పట్టుకొని వెళ్ళాలి. ఇవాళ ఉంది కనీసం ఇప్పుడు కొంతవరకన్నా బెటర్గా ఆ గుంటల రోడ్లు లేకుండా.
ఉమ్. ఇప్పుడు ఇంతకు ముందు చూసుకుంటే అండి, ఏ లీడర్ కూడా వెళ్ళలేని ప్రాంతాలకి, ఎవ్వరు కూడా సాహసం చేసి వెళ్ళలేని ప్రాంతాలకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు కదండి. రీసెంట్గా చూసుకుంటే మన్యం పార్వతీపురం అనే గిరిజన ప్రాంతానికి వెళ్ళారు. అక్కడికి ఇప్పటి వరకు ఏ లీడర్ కూడా వెళ్ళలే వెళ్ళడానికి ధైర్యం కూడా చేయలేకపోయారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు కాలినడకతో వెళ్ళారు బురదలో. ఎలా అనిపిస్తుందండి? అటువైపు కూడా ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి, రోడ్లు లేని ప్రాంతాలు ఉన్నాయి అని చెప్పి తెలుసుకోవడం అనేది ఎలా అనిపించింది?
ఇప్పుడు నాయకుడు అనేవాడు గ్రామాల్లోకి వెళ్తే గ్రామాల్లో ఏం జరుగుతుందనే తెలుస్తుంది. ఆఫీసులో కూర్చుంటే తెలియదు కదా, ఏసీ రూమ్లో కూర్చుంటే ఎంతసేపు విలేజ్ లెవెల్లో తెలుస్తుంది. విలేజ్ లెవెల్కి వెళ్ళాలి అంటే కనుక మనం పని చేయాలి. ముందు ఏంటంటే విలేజ్లోకి వెళ్ళాలంటే వంద ప్రాబ్లమ్ చెప్తారు. వంద ప్రాబ్లమ్స్ తీరగలిగే కెపాసిటీ ఉన్నప్పుడే విలేజ్లోకి నాయకుడు అనేవాడు వెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళలేడు కదా. ఆయనకు ఆ ధైర్యం ఉంది, ఏదైనా సమస్య ఉంటే కనుక నేను చెప్తానన్న ధైర్యం ఉంది, అందుకని చెప్పి ధైర్యంగా వెళ్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎవడైనా సరే ఏ ప్రాబ్లం అయినా సరే ఇంతకుముందు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి ఏముందంటే ఆ ఏసీ రూమ్లో కూర్చుంటే అందరూ ఎవరైనా వచ్చి చెప్పిందే, ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ క్వార్టర్ చెప్పిందే తెలుసు, కానీ తెలియదు. డైరెక్ట్గా వెళితే జనాల దగ్గర ఏం జరుగుతుంది, ఏముంటుంది, ఏం తింటున్నారు అనేది ఆలోచన వస్తుంది. ఇప్పుడు మన్యం గ్రామాల ఎన్ని వెళ్ళాడంటే ఇంతవరకు ఎవరు దేనికి వెళ్ళారు? ఒక్క గంజాయి స్మగ్లర్ తప్ప ఎవరు వెళ్ళరు ఆ ఊళ్ళలోకి. ఆ గ్రామ సభ్యులు ప్లస్ గంజాయి స్మగ్లర్ తప్ప ఎవరు వెళ్ళరు. కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు అసలు ఏం జరుగుతుంది విలేజ్లో దాని గురించి దాని గురించి మొత్తం చూసుకోవడానికి తెలుస్తుంది. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆయనకు డైరెక్ట్ తెలుస్తుంది, చెప్పగలుగుతాడు. ఇప్పుడు మొన్న కంకిపాడు వచ్చాడు, కంకిపాడు టు గొడవరు రోడ్డు ఉంది, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
అవును
పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఏం చేశాడు, తెలివిగా ఆ రోడ్డు చూపెట్టాడు. ఆ రోడ్డు మోకాల్లో గుంటలు ఉంటుంది. ఎమ్మడి ఏం చెప్పాడు, కమిటీ కమిటీ అయ్యాడు, నేను చేపిస్తానని చేపించాడు కదా. ఆల్రెడీ అయిపోతుంది కదా రోడ్డు అంతా, దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది.
అవును చేపిచ్చారు. దాని తర్వాత అది రోడ్డు వేసిన తర్వాత ఎటువంటి క్వాలిటీ వేసారని కూడా చెక్ చేశారు ఆయన వచ్చి.
అదే నేనేది ఇప్పుడు నాయకుడు అనేవాడు చెక్ చేస్తేనే తెలుస్తుంది, ఎవరో తెలియదు కదా, చెప్పేది ఏముండదు కదా. ప్రతి నాయకుడు కూడా జనాల్లో నుంచి రావాలి. అధికారం అనేది వారసత్వం రాకూడదు. జనాల్లో నుంచి వచ్చిన నాయకుడు ఎవరికైనా సరే ఆ బాధ్యత తెలుస్తుంది.
ఒక మాటలో ఏం చెప్తారండి చంద్రబాబు నాయుడు గారి గురించి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి గురించి కానివ్వండి?
చంద్రబాబు నాయుడు మంచి విజనరీ, పవన్ కళ్యాణ్ మంచి నాయకుడు.